Hello guys, welcome to our channel N R I vlogs. So ఈరోజు అయితే ఈ వీడియోలో నేను ఎవరికైతే usa రావాలా వద్దా అనే డైలమాలు ఉంటారు కదా, సో వాళ్ళకైతే కొన్ని సినారియోస్ చెప్తా. సో మీకైతే ఒక క్లారిటీ వస్తుంది రావాలా వద్దా అనేది. అండ్ వచ్చిన తర్వాత స్టూడెంట్ లైఫ్ ఎట్లుంటుందో కూడా మీకు అర్థమవుతుంది. సో మీరైతే ఈ వీడియోలో మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడుర్రి. అసలు usa రావడం రాకపోవడం అనేది నీ డిసిషన్, అది నీ రైట్, అది నీ లైఫ్లో నువ్వు తీసుకునే ఒక స్టెప్ అది అంతే. ఎవరో రాకని చెప్పిర్రు అని చెప్పేసి నువ్వు రాకుండా ఉంటావా? అఫ్ కోర్స్ వాళ్ళు రాకని చెప్పిర్రు. ఎందుకు? నువ్వు చదువుకునేటప్పుడు పార్ట్ టైమ్స్ లేవని, అండ్ చదువు అయిపోయినాక జాబ్స్ లేవని చెప్పేసి. మెయిన్లీ ఇవి కోసమే కదా వస్తారు అందరూ. ఎందుకంటే జాబ్ వస్తే మంచి లైఫ్, మంచి ఫ్యూచర్ ఉంటుంది, అండ్ పేరెంట్స్కి మంచిగా యూఎస్కి తీసుకురావచ్చు, ఆర్ ఇండియాలోనే మంచిగా సెటిల్ అవ్వచ్చు, మంచి మనీ ఎర్న్ చేసుకోవాలని, లైక్ డిఫరెంట్ డిఫరెంట్ గోల్స్తో వస్తారు కదా. అఫ్ కోర్స్ ఇప్పుడు జాబులు లేవు అట్లా అని చెప్పేసి ఎప్పటికీ జాబులు రాకుండానే ఉంటాయా? ఉండవు కదా, ఏదో ఒక టైంకి అయితే వస్తాయి కదా. ఒకవేళ నీకు ఇప్పుడు జాబ్స్ లేవని చెప్పేసి నువ్వు ఇప్పుడు రాలేదు, నువ్వు ఇండియాలోనే ఉండిపోయినావు, అండ్ టూ త్రీ ఇయర్స్ తర్వాత నీకు జాబ్స్ మంచిగా వచ్చినాయి ఈడ, అప్పుడు నువ్వు ట్రై చేసినా రాదేమో, వీసా రావాలి కదా ఫస్ట్. అండ్ అప్పుడు నువ్వు ఏమనిపిస్తుంది, అరే అప్పుడే పోయి ఉంటే బాగుండు కదా అనిపిస్తుంది కదా. సో నీ డిసిషన్ అనేది నువ్వు తీసుకో, అండ్ పక్కన వాళ్ళు చెప్పారని చెప్పేసి నువ్వు ఒక బ్యాక్ స్టెప్ వేయకు అనేది నేను చెప్తా. అండ్ రావచ్చా రాకపోవచ్చా అనేది నన్ను అడిగితే మాత్రం రావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. కాకపోతే టైం పడుతుంది, దేనికైనా టైం పడుతుంది. అండ్ టైం అంటే ఎలాంటిదంటే, నేను twenty twenty two August first వీక్లో వచ్చిన యూఎస్కి, అండ్ మా ఫ్రెండ్ ఒకడు twenty twenty two August third వీక్లో వచ్చిండు. సో వానికన్నా ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నేను వచ్చిన. సో అండ్ మేము వచ్చిన స్టార్టింగ్లో మా యూనివర్సిటీ చుట్టూ పార్ట్ టైం కోసం అని చెప్పేసి నేను రోజు morning evening morning evening daily వీక్కి ఫైవ్ వర్కింగ్ డేస్ ఉంటే ఫైవ్ వర్కింగ్ డేస్ పోయేది. సో అట్లా నేను డైలీ పోయేది. అండ్ మా ఫ్రెండ్ గాడు కూడా పోయేది, బట్ అంత ఫ్రీక్వెంట్గా పోకపోయేది, వారానికి ఒక టూ డేస్ అట్లా పోయేది. అండ్ వాడు పోయినా ఫైవ్ టైమ్స్ పోయిండు, సిక్స్ టైమ్కి వానికి పార్ట్ టైం జాబ్ వచ్చింది. అండ్ నేను పోయినాక అసలు ఎప్పుడు పోయినా నాకైతే ఆల్మోస్ట్ ఫస్ట్ సెమిస్టర్ ఎండ్ వరకు కూడా నాకు పార్ట్ టైం లేదు, నాకు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ పట్టింది. సో వానికి విత్ ఇన్ సిక్స్ డేస్లో వచ్చింది. So it depends on luck అన్నట్టు. అట్లా అని చెప్పేసి మనము మొత్తానికే రాదని చెప్పేసి గివ్ అప్ ఇవ్వకూడదు, సో పోతూనే ఉండాలి. అండ్ ఇంకొక ఫ్రెండ్కి అయితే వానికి జిఏ జాబ్ వచ్చింది. జిఏ అంటే గ్రాడ్యుయేట్ అసిస్టెంట్, అంటే ప్రొఫెసర్ కింద వర్క్ చేయడం. సో అట్లాంటి జాబులకి ఏంటంటే జిఏ టీఏ జాబ్లకు వచ్చినప్పుడు టీచింగ్ అసిస్టెంట్ కానీ గ్రాడ్యుయేట్ అసిస్టెంట్ జాబ్లకి ఏంటంటే నువ్వు సెమిస్టర్లో త్రీ సబ్జెక్ట్స్ చేస్తావు. ఫర్ ఎగ్జాంపుల్ త్రీ సబ్జెక్ట్స్కి సిక్స్ థౌజండ్ డాలర్స్ ఫీజు ఉంది ఒక సెమిస్టర్కి. సో అట్లాంటి జాబ్ వచ్చినప్పుడు ఏంటంటే ఒక సబ్జెక్ట్ ఫీ అనేది తీసేస్తారు. సో నువ్వు రెండు సబ్జెక్టులకే ఫీజు కడతావు. సో ఆల్మోస్ట్ నీకు ఇక్కడ టూ థౌజండ్ డాలర్స్ సేవ్ అవుతుంది. సో అట్లాంటి జాబ్స్ కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో హ్యాపీ సినారియోస్ కూడా ఉంటాయి.
అండ్ ఎంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అంటే ఇది అంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. లైక్ నువ్వు ఇండియాలో ఒక ఇరవై సంవత్సరాలు జాబ్ చేసినా నీకు ఈ ఎక్స్పీరియన్స్ దొరకదు. ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ అంటే నవరసాలు అంటారు కదా, అవన్నీ కనబడతాయి. లైక్ నీ హార్ట్ బ్రేక్ డౌన్ అవుతుంది, అండ్ నీకు పేరెంట్స్ వాల్యూ తెలుస్తుంది, అండ్ ఫుడ్ వాల్యూ తెలుస్తుంది. మనీ ఎట్లా ఎర్న్ చేయాలి కాదు, మనీ దాంతోపాటు మనీ ఎట్లా సేవ్ చేసుకోవాలి, ఎంత ఇంపార్టెంట్ మనీ అనేది కూడా తెలుస్తుంది. అండ్ ఎవరు ట్రూ ఎవరు ఫేక్ అని తెలుస్తుంది. అండ్ చాలా అంటే చాలా తెలుస్తుంది. ఎట్లా అంటే ఇంకా లైఫ్ మొత్తం అర్థమైపోయినట్టు అనిపిస్తుంది. అంత బ్యూటిఫుల్ ఉంటుంది ఎక్స్పీరియన్స్. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి అండ్ నువ్వు ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ ఉన్నావు అనుకుంటే నువ్వు అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు, డైరెక్ట్ రావచ్చు. అండ్ సెకండ్ ఏంది, ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు కదా, మనలాగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇనిషియల్ డేస్లో వచ్చినప్పుడు ఎట్లాగో లోన్ పెట్టుకొని వస్తారు. సో ఇనిషియల్ డేస్లో వచ్చినప్పుడు స్టార్టింగ్లో మనకు పార్ట్ టైం దొరకకపోవచ్చు, వచ్చుడితోటే దొరకదు కదా. అట్లా అని చెప్పేసి మొత్తానికే దొరకకుండా ఉండదు, దొరుకుతాయి. కాకపోతే టైం పడుతుంది, టూ మంత్స్ పట్టచ్చు, త్రీ మంత్స్ పట్టచ్చు, లేకపోతే ఫోర్ మంత్స్ అన్నా పట్టచ్చు. సో ఈ టైంలో ఏంటంటే ఈ ఫోర్ మంత్స్ పీరియడ్లో మన లివింగ్ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ మనకు కావాలి. మనం అప్పుడు ఇంటికి ఫోన్ చేసి అడిగితే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది. అండ్ వాళ్ళు కూడా ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ ఎవ ఎవరి దగ్గర వచ్చి తీసుకొచ్చి ఇచ్చేంత పొజిషన్ కూడా ఉండదు. ఎందుకంటే ఇవాళ రేపు ఇండియాలో ఎవరు డబ్బులు అడిగినా ఇచ్చేటట్టు లేరు. సో నేనేమంటా అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కూడా రావచ్చు. కాకపోతే ఒక సిక్స్ మంత్స్కి సరిపడే ఎక్స్పెన్సెస్ కూడా మనం ఆల్రెడీ లోన్ పెడతాం కాబట్టి ఆ లోన్ని జాగ్రత్తగా వాడుకుంటే సరిపోతుంది. ఆ పార్ట్ టైం వచ్చేదాకా జాగ్రత్తగా వాడుకుంటే సరిపోతుంది. పార్ట్ టైం వచ్చినాక నువ్వు నీకు నచ్చింది చేస్తావు ఎట్లాగో. అండ్ ఫీజు అంటే నువ్వు లోన్ తీసుకున్నావు కాబట్టి ఆబ్వియస్గా అది కడతావు. అండ్ పార్ట్ టైం వచ్చిన తర్వాత నీ ఎక్స్పెన్సెస్కి నీకు కావాల్సిన డబ్బులన్నీ పార్ట్ టైంలో నువ్వు పార్ట్ టైం నుంచి నువ్వు సంపాదించుకుంటావు. అండ్ ఒకవేళ మిగిలితే నువ్వు దాన్ని మళ్ళీ ఫీజుకో లేకపోతే దేనికైనా యూజ్ చేస్తావు. సో ప్రజెంట్ మీకైతే ఒక క్లారిటీ వచ్చింది ఏంటంటే రాగానే పార్ట్ టైమ్స్ దొరకవు అని చెప్పేసి. సో దానికి నేను ఏం రికమెండ్ చేస్తా అంటే మీరు ఇండియాలో వీసా వచ్చినాకనే లైక్ మీ యూనివర్సిటీ పోర్టల్లో, ప్రతి యూనివర్సిటీ పోర్టల్లో ఏంటంటే జాబ్స్ అప్లికేషన్స్ చేసుకోనికి ఒక ఆప్షన్ ఉంటుంది. సో అక్కడ మీరు జాబ్స్ అప్లై చేసుకోవచ్చు. లైక్ డైనింగ్ కానీ, ఈటరీ కానీ, బుక్ స్టోర్ కానీ, సెల్యులర్ కానీ, ఏదో ఒక పోర్టల్లో లైక్ ఏదో ఒక దాంట్లో జాబ్స్ అయితే ఇండియాలో ఉన్నప్పుడు అప్లై చేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో జాబ్స్ ఇస్తారు కాబట్టి సో మీకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అప్లై చేయడంలా తప్పేం లేదు. సో అప్లై చేస్తే రావచ్చేమో, మీరు రాగానే మీకు జాబ్ రావచ్చేమో. ఎందుకంటే చాలామంది గ్రాడ్యుయేట్ అయ్యారు కదా మొన్న ఈ ఈ సెమిస్టర్లో. సో మీకు వచ్చే టైంకి జాబ్స్ ఓపెనింగ్స్ ఉంటే మాత్రం వస్తాయి. సో దాన్ని అయితే నేను రికమెండ్ చేస్తాను. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒకసారి కాలేజీలో పార్ట్ టైం వచ్చినాక వర్క్ అనేది కొంచెం ప్రెషరబుల్గానే ఉంటుంది. Like pressure in the sense అంటే ఆహ్, నీకు ఒక ఎయిట్ అవర్స్ షిఫ్ట్ ఉన్నదనుకో, అందులో నువ్వు మ్యాక్స్ సిక్స్ అవర్స్ నిల్చొనే ఉంటావు. డైనింగ్ గానీ, లైక్ ఇలాంటి ఈటరీ ఇలాంటి దాంట్లో వచ్చినప్పుడు. కొన్ని కొన్ని మాత్రమే కొంచెం కూర్చొని చేసే సుఖమైన జాబ్‌లుంటాయి. సో, అవొస్తే ఇంగా మీరు లక్కీ అన్నట్టు. ఇంకా లేకపోతే మిగతాది వచ్చినా కూడా చేయాల్సిందే. స్టార్టింగ్‌లో కొంచెం లెగ్స్ పెయిన్ అవన్నీ ఉంటాయి. కాకపోతే తర్వాత అలవాటయిపోతది. Next friends and roommates. ఇది కొంచెం పంచాయతీ లెక్కనే ఉంటాయి. ఎందుకంటే యూఎస్‌లో ఉండే ఫ్రెండ్స్ అండ్ ఇండియాలో ఉండే ఫ్రెండ్స్ సేమ్ కాదు. కంప్లీట్ డిఫరెంట్ ఉంటారు. లైక్ ఇండియాలో మనకి ఒక five members, six members gang ఉన్నదనుకో, అందులో పర్సనల్‌గా మనకి అట్‌లీస్ట్ ఒకరిద్దరన్నా బాగా క్లోజ్ ఉంటారు. లైక్ అన్ని విషయాలు షేర్ చేసుకుంటాం. బట్ ఇక్కడ ఏందంటే అంత క్లోజ్ ఉండరు. అంటే టెంపరరీగానే అనిపిస్తది. లైక్ కొన్ని కొన్ని సిట్యుయేషన్స్‌లో ఏందంటే నువ్వు తిన్నావా లేదా అని కూడా నిన్ను పట్టించుకోరు. నీకు ఆకలైతే నువ్వు పోయి వండుకోవాలి, తినాలంతే. అట్లా అని చెప్పేసి అందరికీ ఇట్లనే దొరుకుతారా అంటే చెప్పలేము. కొందరికి మంచి ఫ్రెండ్స్ కూడా దొరకొచ్చు. లైక్ చాలా కేర్ అండ్ చాలా ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యేటోళ్ళు కూడా దొరకొచ్చు. అట్లా దొరికితేనైతే ఇంకా మీరు లక్కీ అన్నట్టు. సో, దొరకకపోయినా కూడా మీరు స్ట్రాంగ్ ఉండి మీకు మీరు చేసుకునే అంతనైతే ఉండాలి. సో, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకోటేందంటే ఒకసారి మనము రూమ్ తీసుకున్నాంక మనకి ఈడ లీజ్ అని ఒక పంచాయతీ ఉంటది. So, minimum six months, one ఇయరో తీసుకుంటాం కాబట్టి భరించాలి. వేరే ఆప్షన్ కూడా ఉండదు. ఇంకా అది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. అండ్ ఇక్కడ ఏందంటే మనం ఎవరిని బ్లేమ్ చేయలేము. ఎందుకంటే చెప్పలేము ఎవరి సినారియో వాళ్ళది. ఎందుకంటే ఇక్కడ ఒక్క పర్సన్ వెనకాల ఒక స్టోరీ ఉంటది. వాళ్ళ ఫ్యామిలీ ఉంటది. వాళ్ళ ఒక డిఫరెంట్ లైఫ్ ఉంటది. సో, మనకి ఫేవరబుల్‌గా లేకపోతే వాళ్ళని బ్లేమ్ చేయలేము. సో, మనకు నచ్చింది ఏదో మనం చేసుకోవాలంతే. అట్లా అని చెప్పి మరీ సాఫ్ట్‌గా కూడా ఉండొద్దు వచ్చినంక. మంచిగా తొక్కుతారు మెత్తగా. సో, కొంచెం ఓపెన్ మైండెడ్‌గా ఉంటేనే బెటరు. లైక్ మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నాకు ఇబ్బంది అవుతుందని చెప్పేటట్టు ఉండాలి. సరే ఇదంతా మంచిగానే ఉంది. Part time okay, roommates okay. Part time ఇనిషియల్‌గా దొరకకపోవచ్చు, తర్వాత దొరుకుతది. అండ్ రూమ్‌మేట్స్ మంచిగా లేకపోయినా అడ్జస్ట్ అయితాం. కానీ జాబ్ పరిస్థితి ఏంది? మరి స్టడీ అయిపోయినాక జాబ్ వస్తది అన్న గ్యారంటీ ఉందా అంటే దాని దగ్గర నాకు ఆన్సర్ లేదు. ఎందుకంటే అది నేను చెప్పలేను. నేను ఎగ్జాంపుల్ ఏందంటే ఇప్పుడు నేను కొత్తగా ఒక రెస్టారెంట్ పెట్టాలనుకుంటే అది మంచిగా నడవాలి, మంచిగా నడుస్తది, కొంచెం డబ్బులు మిగులుతాయి అనే ఉద్దేశంతోనే స్టార్ట్ చేస్తా గానీ ఆ పాజిటివ్ మైండ్ సెట్‌తోనే. ఇది మూత పడుతది, దీంట్లో ఏం మిగిలాయి అనే మైండ్ సెట్‌తోని నేను స్టార్ట్ చేయ కదా! సో, మనం కూడా అంతే. ఒకసారి వచ్చినాక కానీ లేకపోతే రాకముందు కానీ మంచిగా జాబ్ వస్తది, మంచి లైఫ్ ఉంటది అనే మైండ్ సెట్‌తోనే వస్తాం. ఇదంతా కాదు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ లాగానే ఉంది, నాకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేదు, నాకు జాబ్ రాదు అని అనుకుంటే మాత్రం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే ఏ బిజినెస్ అయినా మంచి మైండ్ సెట్‌తోని పాజిటివ్గానే వస్తుంది అన్నతోనే మనం చేస్తాం కాబట్టి ఇది కూడా అంతే అనుకోవాల్సింది, అంతే ఇంకా. అండ్ ఇంకోటి ఏం చెప్తా అంటే యూఎస్ ఒకటే కాదు, చాలా ఆప్షన్స్ కూడా ఉంటాయి. లైక్ యూకే, కెనడా, ఆస్ట్రేలియా, వేరే వేరే కంట్రీస్ కూడా ఉంటాయి. అండ్ అన్ని కంట్రీస్లో ఇట్లాంటి సిచ్యువేషన్ ఉందా అంటే చెప్పలేం. ఏ దేంట్లోనైనా రిస్క్ ఉంటుంది. సరే ఇవన్నీ అవసరం లేదు, నేను ఇండియాలోనే కూర్చొని జాబ్ చేసుకొని తర్వాత బిజినెస్ చేసుకుంటా అని అంటే ఓకే. బట్ అది కూడా రిస్క్ లేకుండానే అవుతుందా అంటే చెప్పలేం కదా. రిస్క్ లేకపోతే లైఫ్లో రస్క్ లేదన్నట్టు. సో దేంట్లోనైనా స్ట్రగుల్స్ ఉంటాయి, రిస్క్ ఉంటుంది అండ్ మిస్టేక్స్ ఉంటాయి, కింద పడతాం, లేచి మళ్ళీ పరిగెత్తాలి. సో ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ చేస్తేనే లైఫ్ అనేది మనము ఏదో ఉన్నాము పోయినాము అన్నట్టు కాకుండా ఇవన్నీ మధ్యలో ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా ఆ లైఫ్లో ఉన్న ఏదు తీపి అన్నీ తెలుస్తుంది. సో ఇదన్నమాట మన వీడియో. మీకు కనుక మన వీడియో నచ్చితేనైతే లైక్ చేయర్రి, అట్లనే ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడుగుర్రి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరే ఉంటాం మళ్ళా.